ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తరువాత అరుంధతీయులకు కమ్యూనిటీ హాల్ నిర్మిస్తానని కావలి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. గురువారం పట్టణంలోని అరుంధతిపాలెం నుండి పెద్ద ఎత్తున మహిళలు విచ్చేసి ఆయనను ఆశీర్వదించారు. తప్పెట్లు మోతల మధ్య అరుంధతిపాలెం నుండి ముసునూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం తమ అభిమాన నేత కృష్ణారెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. కృష్ణారెడ్డిపై పూలు జల్లుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అనంతరం కృష్ణారెడ్డి మాట్లాడుతూ అరుంధతీయుల ఆరాధ్య దైవం మాతమ్మ అంటే ఇష్టమని, ఇటీవల ఉత్సవానికి వచ్చి అమ్మను దర్శించుకోవడం జరిగిందన్నారు. బాబు జగజ్జీవన్ రామ్ స్మృతి వనానికి కృషి చేస్తానని అన్నారు. నేను కూడా పేదరికం నుండి వచ్చిన వాడినని, ప్రజల కష్టాలు తెలిసిన వాడినని, ఏ కష్టం వచ్చినా అండగా ఉంటానని, మిమ్మల్ని నా గుండెల్లో ఉంచుకుంటానని అన్నారు. రాబోయే ఎన్నికల్లో నన్ను గెలిపించాలని, నన్ను ఆశీర్వదించడానికి వచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బొమ్మ రామారావు, బొమ్మ జానకి, పులి శ్రీను, పులి జయంతి, దావులూరి తిరుపతమ్మ, బీనేడి వసంత్ కుమార్, కత్తి విజయ్ తదితరులు పాల్గొన్నారు.
వాడ మహిళా తల్లులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నాను. మీ బిడ్డగా, మీ సహచరుడుగా, తోటి సోదరుడుగా నన్ను ఆశీర్వదించడానికి మీరందరూ కూడా కలిసి వచ్చినందుకు పేరు పేరున మీకు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ ముఖ్యంగా బొమ్మ కోదండం నాకు అత్యంత ముఖ్యుడు. బొమ్మ కోదండంతో నాకు చాలా సంబంధాలు ఉండేవి. ఎందుకంటే మేము బ్రాహ్మణ కాక అగ్రహారంలో మీ వాళ్ళు అందరూ కూడా ఎక్కువగా ఉండేవాళ్ళు. వాళ్ళందరూ కూడా నాకు చాలా ముఖ్యులుగా ఉండేవాళ్ళు, సన్నిహితులుగా ఉండేవాళ్ళు. అప్పటి నుంచి బొమ్మ కోదండంతో నాకు అవినాభావ సంబంధం ఉండింది. ఈ రోజు నా కుటుంబం మళ్ళా నా పక్కకు రావటం నాకు అది చాలా సంతోషం, చాలా గర్వంగా కూడా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బొమ్మ కోదండం ఏ ఆశయ సాధనకైతే కృషి చేశాడో, ఈరోజు మొన్న మీ అరుంధతి వాడికి వస్తే మాతమ్మ గుడిని సందర్శించడానికి వచ్చాను నేను. నాకు మాతమ్మ అంటే ఒక ప్రత్యేక భక్తి ఉంది. ఆ అమ్మవారితో నాకు ఒక బంధం ఉంది. నేను సంవత్సరానికి ఒకసారి మాతమ్మని మా ఇంటికి పిలిచి బట్టలు పెట్టడం మాకు ఒక ఆనవాయితీగా ఉంటూ వస్తుంది. అందుకనే నిన్నటి కాలనీలో మాతమ్మ ఉత్సవం అంటే నేను వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. అక్కడికి వచ్చినా కూడా పోలేరమ్మ చెట్టుకి బొమ్మ కోదండం అరుగు కట్టించున్నాడు. అంటే ఆ కాలనీ కోసం, ఆ ప్రాంత అభివృద్ధి కోసం ఆ కుటుంబం ఎంత పని చేసింది అనేది నాకు ఆడకు వచ్చినప్పుడు కూడా అర్థమైంది. ఈ రోజున మీరందరూ కూడా నన్ను కలుసుకోవాలని, నన్ను ఆశీర్వదించాలని, రాబోయే కాలంలో నన్ను ఎమ్మెల్యేగా చూడాలని మీరందరూ కూడా ఎదురు చూస్తున్నందుకు మరొక్కసారి మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. మనందరం కూడా పేద వర్గానికి చెందినటువంటి వాళ్ళమే. నాకు వెనక రెడ్డి అనేది ఉందే కానీ నేను కూడా పేదరికాన్ని నుంచే ఈరోజు ఈ ఉన్నత స్థాయికి పేద బడుగు బలహీన వర్గాలతో కలిసిమెలిసి జీవిస్తున్నాను కాబట్టి ఆ మాతమ్మ తల్లి దీవెనలు కావచ్చు, అదేవిధంగా దేవుడి దీవెనలతో ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. ఈ పేద ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని నాకు ఈ దేవుడు కల్పించాడు. తప్పకుండా అంబేద్కర్ కాలనీ ప్రజలన్నీ నా హృదయంలో పెట్టుకుంటాను. ఎప్పటికి కూడా ఇబ్బంది వచ్చిన రోజు కావ్య కృష్ణారెడ్డి మీకు అండగా ఉంటాడు. మీ కృష్ణారెడ్డి మీ బిడ్డ అని మీరు మనసులో ఉంచుకోవాలని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
రాబోయే కాలంలో బొమ్మ కోదండం కుమారులు కానీ వాళ్ళ తమ్ముళ్ళు కానీ అందరినీ కూడా దగ్గర చేర్చుకుంటాను, ఆ కుటుంబానికి అండగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ అరుంధతి వాడలో నాకు చాలా మిత్రులు ఉన్నారు, చాలా మంది నాకు తెలిసిన వ్యక్తులు ఉన్నారు. అందరినీ కలుపుకొని ఆ గ్రామాన్ని, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి నేను కంకణం కట్టుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ మన కావలి పట్టణంలో మీ కాలనీకి దక్షిణ పక్కన బాబు జగ్జీవన్ రామ్ గారి కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేయాలని ఒక స్థలాన్ని ఇచ్చిన ఈ రోజు కూడా కమ్యూనిటీ హాల్ కూడా కట్టనటువంటి స్థితిలో ఈ రోజున కావలిలో ఉంది. తొందరలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఆ కమ్యూనిటీ హాల్ని ఏర్పాటు చేసేదానికి కూడా, బాబు జగ్జీవన్ రామ్ వనాన్ని ఏర్పాటు చేసేదానికి కూడా నేను ప్రయత్నం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవరికైతే కాలనీలు లేవో, ఎవరికైతే నీళ్లు రావటం లేదో, ఎవరికైతే పెన్షన్లు రావటం లేదో, ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో వారందరికీ కూడా రాబోయే కాలంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికీ అన్ని రకాల సహాయ సహకారాలు అందించే దాంట్లో ప్రభుత్వ పరంగా మీకు ముందుంటానని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించండి, తెలుగుదేశానికి ఓటేయండి. ఈ దేశంలో ఈ రాష్ట్రంలో జరిగే అరాచక పాలనకి అంతమొందించేదానికి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునేందుకు మనందరం కూడా కష్టపడండి. మీరు ఒక్క నెల రోజులు కష్టపడితే 60 నెలల పాటు 5 సంవత్సరాలు మనం సుఖంగా ఉండగలం. కాబట్టి మీరు అందరూ కూడా ఈ జరగబోయే ఎన్నికల్లో నన్ను ఆశీర్వదిస్తారని మీరు పేరు పేరున అభ్యర్థిస్తూ, మీరు నన్ను చూడడానికి, నన్ను ఆశీర్వదించడానికి, మీ బిడ్డగా నన్ను ఆహ్వానించడానికి మీరు నా ముందుకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.